హాయ్ అండి, welcome to my channel allrounderbhargavi. నేను ఈరోజు ఒక శారీ అండ్ టీషర్ట్తో doormatని చేస్తున్నానండి. పాత చీరని ఇలా అల్లుతాం కదా, అల్లేసేసి ఈ టీషర్ట్, పాత టీషర్ట్ ఇది కూడా కలర్ వెలిసిపోయింది. దీనికి నేను ఇలా అటాచ్ చేస్తూ stitch చేశాను అనమాట. ఎలానో చూడండి. ఫస్ట్ శారీని మనం ఇలాగా పీసెస్ కింద కట్ చేస్తాం కదా, ఇలాగా పొడుగ్గా ఉండడం వల్ల అవి అల్లితే కింద వైపున చిక్కుపడిపోతూ ఉంటాయి. ఎవరైనా ట్రై చేస్తే తెలుస్తుంది. అందుకని నేను ఏం చేస్తున్నానంటే ఒక 3 పీసెస్ని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేస్తాను అనమాట. శారీని కరెక్ట్గా హాఫ్కి ఎలా ఫోల్డ్ చేస్తామో అలా ఫోల్డ్ చేసేసి ఈ 3 పీసెస్ని ఈ విధంగా అల్లేసాను అనమాట. ఈ పైన ఈ విధంగా ఉంటుంది. నేను ఒక ఎవరైనా పట్టుకున్నా పర్వాలేదు, నేనేమో కుర్చీ లెగ్గకి ఇలా పెట్టుకొని ఈ విధంగా 3 పీసెస్, 3 పీసెస్ని రెండు రెండు పీసెస్ కింద కలిపి ఈ విధంగా అల్లుతున్నాను అనమాట. జల అల్లడం అల్లినట్టు. ఇవి ఇలా అల్లటం వల్ల ఏమవుతుందంటే కింద వైపు చిక్కు పడకుండా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా పైన కొంచెం క్లాత్ మిగిలిపోయి ఉంటుంది కదండి, దాన్ని ఇలా రివర్స్ తిప్పేసేసి పై వైపున ఈ విధంగా అల్లేసేస్తున్నాను అనమాట. అల్లేసేసి ఈ చివరి వైపున ఆటోమేటిక్గా దీనిలో నుంచి ఇలా క్లాత్ తీసేస్తే ముడిపడిపోతుంది అనమాట. మీకు ఇక్కడ చూపిస్తున్నాను, ఇదిగోండి ఈ విధంగా అనమాట. ఇక్కడ ఎక్సెస్ ఉన్న క్లాత్ని ఈ విధంగా అల్లేసేసుకొని ఇలా ఒక దాంట్లోంచి ఒకటి తీసేసేసి ముడిపడిపోతుంది. ఈ చివరి వైపు కూడా ఎగుడు దిగుడు ఎలాగో వచ్చి ఉంటాయి కదా, ఒక క్లాత్ని ఈ విధంగా పెట్టేసేసి ముడి వేస్తే ఇక్కడ ముడిపడిపోతుంది అనమాట. అంతేను, నాకు ఒక శారీతో ఇట్లాంటివి 2 జడలు అయినాయి అనమాట. ఇక్కడ కూడా స్పేస్ ఉంటే ఇలా ముడి వేసేస్తున్నాను. అంతేనండి, చాలా ఈజీగా ఇలాగా జడలు రెడీ చేసేసుకున్నాక ఇది కలర్ వెలిసిపోయిన టీషర్ట్ చాలా పాడైపోయింది. దీన్ని ఇక్కడ నెక్ వరకు ఇలా ఫోల్డ్ చేసేసి నా స్క్వేర్ అంటే 4 పలకలుగా వచ్చే విధంగా ఇలా కట్ చేసేస్తున్నాను. ఈ పై పార్ట్ పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీని మీద ఈ జడలు ఉన్నాయి కదండి, ఈ జడల్ని ఈ విధంగా చివరి వైపు ఎక్సెస్ క్లాత్ ఉంటే ఇలాగా చిన్నగా రౌండ్ తిప్పేసేసి ఈ విధంగా ఇలా రౌండ్ పెట్టుకుంటూ ఒక సూది తీసుకోండి. ఇలాంటి సూది అయితే ఈజీగా stitch చేయొచ్చు అనమాట. ఇలాగ టీషర్ట్కి అటాచ్ చేస్తూ stitch చేస్తున్నాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. టీషర్ట్కి అటాచ్ చేస్తూ ఈ రెండు కూడా కలిసి ఉండేలాగా, అంటే ఈ జడ కూడా అటాచ్ చేసుకుంటూ stitch చేస్తున్నాను అనమాట. ఈ విధంగాను ఒక సిల్క్ శారీ తోటే ఇలా రౌండ్ stitch చేస్తే సిల్క్ శారీ వల్ల అది జారుతుందండి కాలు, అంటే ఈ మార్బుల్స్ మీద సిల్క్ నిలిచి ఉండదు కదా, అందుట్లో ఇది జడల్లే stitch చేసాము, అంత పట్టు ఉండదు. ఇలా కాటన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా టీ షర్ట్ కానీ పాత షర్ట్స్ మీద కానీ ఇలా అటాచ్ చేసుకుంటూ stitch చేస్తే కొంచెం అది గ్రిప్ అనేది ఉంటుంది, జారదనమాట మనం కాలు వేసినాను.
ఇది ఎక్స్పీరియన్స్ అయింది నాకు, అందుకనే నేను ఈ టిప్ మీకు చెప్తున్నాను. ఇది పాత ఐడియానే అయినా ఇలా చాలా వీడియోస్ ఉన్నా ఇలా T షర్ట్ మీద కానీ షర్ట్ మీద కానీ అటాచ్ చేస్తూ stitch చేయటం అనేది ఎక్కడ ఎవరు చెప్పలేదండి. సో నేను ఇలాగా యూస్ఫుల్గా ఉంటుందని, కొంచెం గ్రిప్గా ఉంటుందని నేల మీద ఇలా పెట్టినాను అని చెప్పి నేను ఇలా stitch చేసి చూపిస్తున్నాను. మొత్తము జడ మొత్తము కరెక్ట్గా ఎంత ఉందో లేదా అని ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట. రెండు జడలు కలిపితే టీ షర్ట్కి సరిపోయిందా లేదా అని. సో ఈ విధంగా మొత్తము కూడా ఈ రెండు జడలను కూడా అటు ఇటు మీకు చూస్తే అర్థమవుతుంది. తీసుకునేటప్పుడు ఇటువైపు ఈ విధంగా రెండు జడల్ని అటాచ్ చేసుకుంటూ పైకి కిందకి ఇలా నాట్స్ వేసుకుంటూ stitch చేసుకోవాలి. 4 పొరల దారంతో ఇలా stitch చేస్తున్నానండి, కాటన్ దారంతో గట్టిగాను. అయిపోతే ఇలాగా వెనకాలకి తిప్పేసేసి నాట్ వేసేసుకొని కట్ చేసేసుకోవటమే దారము. ఇలా మొత్తము జడ మొత్తము కూడా అటాచ్ చేసుకోవాలి. ఇలా ఒక జడ అటాచ్ చేసేసిన తర్వాత ఎండింగ్కి వచ్చేసరికల్లా ఇంకొక జడ దీని మీద పెట్టేసేసి ఈజీగా అటాచ్ చేసేసేయచ్చు. ఇక్కడ క్లాత్ ఉంది కదా, దీన్ని ఇలా ఈ విధంగా అటాచ్ చేసేసి ఈజీగా అటాచ్ చేసేసుకోవచ్చండి. ఇలా పనికిరావని పక్కన పడేసే బదులు ఇలా మనం యూస్ఫుల్గా డోర్ మ్యాట్స్ రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి doormat మనం కొనాలంటే ఈజీగా 150 అండి. సో ఇది మహా అయితే టైం అయితే 1 అవర్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, 1 అవర్ 2 అవర్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. జడల్లుకోవటం ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది నాకు అంతేను. ఇంక ఇలా stitch చేసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ అల్లేపాటికి ఒక 2 అవర్స్ పట్టిందనమాట. అంతేనండి. ఇలా రెండు జడలను అటాచ్ చేసుకుంటూ మొత్తం అటాచ్ చేసేసేయాలి క్లాత్కి. ఇక్కడ ఎక్సెస్ ఉన్నది కట్ చేసేసి ఎండింగ్కి వచ్చేసరికల్లా చివరిగా ఇలా వెనక్కి కిందకి సూది కిందకి దించేసేసుకొని ఒక నాటు వేసేసుకోవటమే. ఇప్పుడు నేను చుట్టూతూ కూడా ఏం చేస్తున్నానంటే ఈ క్లాత్ని ఇలా అటాచ్ చేసేసి నాట్ వేసేసుకోవటమే. ఇప్పుడు 1 ఇంచ్ ఉండేలాగా ఈ టీషర్ట్ మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసేస్తున్నాను అనమాట. కట్ చేసేసి ఇంకొక క్లాత్ మిగిలిందండి నాకు. మొత్తము కట్ చేస్తే 7 పీసెస్ అయినాయి. 3 3 పీసెస్ రెండు జడలు అల్లాను. ఇంకొక పీస్ ఈ విధంగా ఉంది. సో దీన్ని ఈ చుట్టూతును ఇలా ఫోల్డ్ చేసి మిషన్ మీద stitch వేసేస్తున్నాను. మిషన్ లేదు అనుకుంటే చేత్తో అన్న stitch వేసేసేయచ్చు. ఈ విధంగా చుట్టూతూ ఈజీగా stitch వేసేయడమేనండి, రౌండ్గాను. అంతేనండి, చాలా ఈజీగా ఇలా డోర్ మ్యాట్ని తయారు చేసుకోవచ్చు. కింద కాటన్ ఫ్యాబ్రిక్ వేసాం కాబట్టి బనియన్ క్లాత్ని నేల మీద గబాలను జారదు, వాషబుల్. మీకు ఇలాగా కింద క్లాత్కి అటాచ్ చేసుకుంటూ stitch చేసాం కాబట్టి తొందరగా ఇది అనేది కుట్లు ఊడిపోవడం కానీ అలాగేం జరగదండి.
చాలా నీట్గా కూడా వచ్చింది ఫినిషింగ్. ఇలా చుట్టూ క్లాత్ వేసి కుట్టడం వల్ల అచ్చు బయట కొన్న దానిలాగానే వచ్చింది. ఇలా ఎండింగ్కి లోపలికి ఫోల్డ్ చేసి stitch చేసేయటమే. బ్యాక్ వైపు అయితే ఇలా వచ్చిందనమాట. ఇంతేనండి, ఈజీగా డోర్ మ్యాట్ని రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే పాత వాటితో. మీకు గనక యూస్ఫుల్గా ఉంటే please subscribe and share, please like చేయండి. Thank you for watching.